రామ్ సింగ్ తప్పని అతన్ని తీసేయమని ఆదేశించింది.
హ్మ్. హ్మ్.
అంటే ఏం జరిగింది అక్కడ?
అవును.
కానీ వాళ్ళు మొహమాటానికి పోయి అతన్ని తీసేయమన్నారు, కానీ దీంట్లో ఇదేంటని చెప్పి నిలదీశారు.
కానీ ఒకటి ఎంతవరకు ఇద్దరికి పొలిటికల్‌గా గెయిన్ అవ్వడానికి ఈ అంశం ఉపయోగపడుతది, వాడుకుంటున్నారు.
ఇప్పుడు బేసిక్గా షర్మిలకి ఏంటి అంటే తా అవినాష్ ఓడించి అక్కడ గెలవాలన్నది, తద్వారా తద్వారా వారసురాలు తను అవ్వాలన్నటువంటిది, అన్నకి అసెంబ్లీ తను పార్లమెంట్ అన్నటువంటిది.
హ్మ్. దానికి ఇదొకటే మార్గమా? హ్మ్. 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 హ్మ్.
అదే సందర్భంలో సునీతకి ఏంటి ప్రాబ్లం అంటే తను ఇరుక్కోవాల్సినటువంటి అంశం.
హ్మ్.
ఇప్పుడు సాక్ష్యాలు తారుమారు చేశారని భాస్కర్ రెడ్డి మీద అవినాష్ రెడ్డి మీద కేసు పెట్టారు.
హ్మ్.
సునీత రెడ్డి మీద కూడా అదే పెట్టాలిగా లెక్క ప్రకారం.
అవును.
ఎందుకని? ఫోను కాగితం దాచేశారు కదా చివరిదాకా, దాని మీద ఫింగర్ ప్రింట్స్ ఉంటాయిగా, అవన్నీ పోయినట్టేగా,
హ్మ్. హ్మ్. అంటే షర్మిల గెలిచినంత మాత్రాన సునీతను, నర్రెడ్డి రాజశేఖర రెడ్డి సేవ్ అయిపోయినట్టయితే ఏం కాదు కదా!
ఇప్పటికే సేవ్ అయిపోయినట్టు.
హ్మ్.
ముందే పెట్టాల్సింది కేసు పెట్టాలి వాళ్ళ మీద, ఫస్ట్లో పెట్టాల్సిందే ఆగిపోయింది అంటేనే సేవ్ అయిపోయినట్టు.
హ్మ్. హ్మ్.
అక్కడ ఏం జరిగింది అనేది ఢిల్లీలోనే కథ కాబట్టి అక్కడ సేవ్ అయిపోయారు.
హుహు. హ్మ్. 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 అవును.
ఇప్పుడు ఆ సునీతకి మళ్ళీ రేపైనా వీళ్ళు పిటిషన్ వేశారు కదా, కృష్ణారెడ్డి వేశాడు పిటిషన్, వీళ్ళందరూ వేశారు పిటిషన్, కాబట్టి రేపు ఇరుక్కుపోతామనే భయం వచ్చింది.
హ్మ్. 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 హ్మ్.
కాబట్టి రివర్స్లో వస్తున్నారు వాళ్ళు.
హ్మ్.
వాళ్ళిద్దరు ఉద్దేశం ఏంటి? ఇక్కడ పెద్ద కుటుంబం చేతిలో రాజకీయం ఉండకూడదు, చిన్న కుటుంబం చేతిలో ఉండాలి.
హ్మ్. హ్మ్.
తమ అన్న తమ మాట వింటలేదు, ఎందుకంటే వదిన మాట వల్ల, వదిన ఆ కుటుంబాల నుంచి వచ్చింది కాబట్టి అన్నటువంటి వీళ్ళది ఓ రకంగా కుటుంబ వివాదం అది.
హ్మ్. హ్మ్. హుహు. అంతే. హ్మ్.
అంటే కుటుంబం మీదన పుట్టింటి మీద.